Welcome to SIRI's Classroom. Telugu భాషా దినోత్సవం. అందరికీ నమస్కారం. నా పేరు కె విక్రాంత్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. గిడుగు వెంకట రామమూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేట గ్రామంలో జన్మించారు. తెలుగు భాషలో సులభంగా పాఠాలు ఉండాలని ఆయన పోరాటం చేశారు. అందువలన ఈయనను వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి, టీచర్స్కి ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.